మా ఇంటి కేదారేశ్వర గౌరీ వ్రతం ఎలా జరుపుకున్నామో ఒక చిన్న వ్లాగ్ ద్వారా మీకు షేర్ చేద్దామని ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. ముందు రోజు అయితే మా ఊరు నుంచి మేమైతే బయలుదేరేసి వచ్చేసామన్నమాట. ఒక్కరోజు ముందైతే వచ్చాము. ఇక్కడ మాది లెక్కనోము అనమాట. సో అన్నీ 21గా లెక్కగా పెట్టుకోవాలి. ఫ్రూట్సు, అలాగే పసుపు కొమ్ములు, వక్కలు, నోము దారాలు, తమలపాకులు అన్నీ కూడా 21గా పెట్టుకోవాలన్నమాట. 5 రకాల పండ్లు అనేటివి తీసుకొచ్చారు మా మామయ్య గారు. సో ఇక్కడైతే మా చెల్లి ఇవన్నీ నీట్గా కడిగి తుడిచేస్తుంది. నేనైతే వంట పని చూసుకుంటున్నాను అనమాట. మా అత్తమ్మ అయితే ఇలాగ అన్నీ సెట్ చేసేస్తున్నారు. మధ్య మధ్యలో వచ్చి నేనైతే చిన్న చిన్న వీడియోస్ అయితే తీసేసుకుంటున్నాను. ఇలాగా gowridevi సామాన్లు కూడా పక్కన పెట్టేసుకున్నాము. ఈ gowridevi సామాన్లు ఏమేమి ఉంటాయి, అలాగే లెక్కనోముకి ఏమేమి ఉంటాయి, వ్రతం కథ, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియోస్ చేసి పోస్ట్ చేస్తున్నాను. వ్రత కథ అయితే లైవ్ చేశాను, తప్పకుండా విజిట్ చేసి చూడండి. మధ్య మధ్యలో మా పిల్లలు అలాగే మా చెల్లి వాళ్ళ పిల్లలు అయితే చిన్న అల్లరి కాదు అసలు. ఇవి మగవారికి కట్టే నోముదారాలు అన్నమాట. ఇలాగ కుచ్చుగా ఉండేటివి ఆడవాళ్ళవి. ఇంకో చిన్న వీటిలో చిన్న సైజు ఉంటే అవి చిన్న పిల్లలకి తీసుకొచ్చారనమాట. మా ఆడపడుచులకి అలాగే మా అత్త వాళ్ళ ఆడపడుచులకి కూడా ఇవి ఇస్తాము. ముందు రోజే సాయంత్రంగా అన్నీ క్లీన్ చేసేసుకొని దేవుడి సామాన్లు అలాగే ఇల్లు వాకిలు కూడా తుడిచేసుకొని నీట్గా పెట్టేసుకున్నాం అనమాట. దేవుడి దగ్గరికి తాంబూలాలు కూడా మా అత్తమ్మ అయితే రెడీ చేసేసారు. ఇక్కడ పసుపు గణపతిని కూడా రెడీ చేసుకున్నాం. నేనైతే ఇక్కడ అన్ని gowridevi సామాన్లకి ఏమేం పెట్టారా అనేసి చూస్తున్నాను. ముందు రోజే ఏమేం కావాలో అన్నీ కూడా తెప్పించేసుకున్నాము. అమ్మవారికి చీర, జాకెట్టు అలాగే అన్నీ కూడా తెప్పించేసుకున్నాము. మా మామయ్య అయితే ఇక్కడ కేదారేశ్వరుని బొచ్చు ఉండే టెంకాయకి పెట్టేస్తున్నారు. కలిసం చెంబు అయితే మా అత్తమ్మ ఏర్పాటు చేసేసారు. సో సెట్ అయిందా లేదా అని ఒకసారి చూసుకుంటున్నారనమాట. ఇక్కడ అత్తమ్మ కేదారేశ్వరుని గంధంతో అలంకరించి కుంకుమ బొట్టు పెట్టేస్తున్నారనమాట. మార్నింగ్ టిఫిన్ అయితే మేము బయట ఆర్డర్ చేసామన్నమాట అందరికీ. సో వంట అయితే మాత్రం నైట్కి నోములకి కావాల్సిన నైవేద్యాలు, ఆహార పదార్థాలన్నీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాను. మా అత్తమ్మ అయితే బెల్లం వేసి పొంగల్ అయితే వండేశారు. నేను మా అత్తమ్మ అయితే ఉదయం నుంచి పూజ పూర్తయి అందరూ భోంచేసి వెళ్ళేంత వరకు, తాంబూలాలు ఇచ్చేంత వరకు ఒక పొద్దు ఉన్నామన్నమాట. నేనైతే ఒకసారి గ్లాస్ పాలు అలాగే ఫ్రూట్ జ్యూస్ తాగాను. ఇంకా నైట్ 10:30 వరకు ఏమి కూడా తీసుకోలేదు. పుదీనా పచ్చడి కానించి మొదలు పెట్టేసి రైస్, సాంబారు, తీపప్పు, పాయసం, బీనీస్ ఫ్రై, అలాగే పులిహోర ఇవన్నీ చేసేసాను. మా అత్తమ్మ నోముల టయానికి గారెలు అయితే వేసేసారనమాట. అలాగే బెల్లం గారెలు కూడా వేసేసారు. ఇవి కంపల్సరీ వేయాలి. అలాగే నిప్పట్లు మాత్రం ఆర్డర్ ఇచ్చి తెప్పించేసాము. ముత్తైదువులకి పెట్టే తాంబూలాలన్నీ కూడా ముందు రోజు రెడీ చేసి పెట్టేసుకున్నాం అనమాట. ముందు రోజు మా ఇంట్లో ఒక ప్రోగ్రాం ఉండింది. మా మరిది గారి పిల్లలకి చెవులు కుట్లు ప్రోగ్రాము, అలాగే పుట్టి వెంట్రుకలు తీసుకొచ్చేసిన తర్వాత చెవులు కుట్లు అనేటివి కుట్టేసుకున్నాము. సో ఒక 2 డేస్ నుంచి ఫుల్ హడావిడి. ఆ రోజు సాయంత్రమే కూడా మేము నోములు నోసేసుకోవాలని చెప్పి అనుకున్నాం అనమాట. అంటే మేము కూడా ఊరికి బయలుదేరాలి, పిల్లలకి ఎగ్జామ్స్ టైం అనమాట. సో సాటర్డే మార్నింగ్ అయితే మేము వచ్చేసాము.
సండే రోజు తిరుత్తణికి వెళ్ళేసి అక్కడ ఎంట్రుకలు తీపిచ్చేసి తర్వాత మండే మార్నింగు చెవులుకుట్లు ప్రోగ్రామ్ ఉంది. సో మండే ఈవినింగ్ కేదారేశ్వర గౌరీ vratham నోచుకున్నాము. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే ఫుల్ హడావిడిగా ఉన్నాము. ఇది సాయంత్రం 5:30 నుంచి అనమాట. సో ఈ విధంగా కేదారేశ్వరిని రెడీ చేసుకున్న తర్వాత మా అత్తగారు అయితే ఈ విధంగా కలసంలో వాటర్ తీసుకురమ్మని చెప్పారు. ఈ లోపల దేవుడి ఇంట్లో ఏదో పని చెప్పారు. నేను అలా వెళ్ళేసరికి వాటర్లో గోల్డ్ అయితే వేశారనమాట. ఆ వీడియో మిస్ అయింది. తర్వాత ఇక్కడ చూపిస్తున్నారు కదా, అక్షితలు కూడా వేసేశారు. తర్వాత కలసం చెంబుని అక్కడ పెట్టున్న బియ్యంలో పెట్టేశారనమాట. తమలపాకులతో ఈ విధంగా ముందుగా కలసాన్ని అలంకరించేసుకొని తర్వాత కేదారేశ్వరిని అందులో నిలిపి అక్కడ బియ్యంలో ముందుగానే ఓం రాసి పెట్టున్నారు. మందహాసాన్ని అయితే ఈ విధంగా మా హస్బెండ్ అయితే రెడీ చేసేసారు. ఇల్లు మొత్తం కూడా ఫుల్గా డెకరేట్ చేసేసారనమాట. సాయం సంధ్యాన దీపాలు పెట్టే వేళకి కేదారేశ్వరుని అయితే నిలిపేసుకున్నాము. మేమంతా రెడీ చేసుకున్న తర్వాత పూలు, పండ్లు, అలాగే నోముదారాలు, gowridevi ని, అలాగే పూజకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత పంతులు గారు అయితే వస్తారనమాట. పంతులు గారు వచ్చిన తర్వాత వ్రతాన్ని మా చేత జరిపిస్తారు. ఈ సంవత్సరం అయితే మా దంపతులము అలాగే మా మరిది గారు దంపతులు కూడా కూర్చొని వ్రతాన్ని అయితే చేశాము. కేదారేశ్వరుడికి సంబంధించిన నగలైతే మా అత్తగారు ఇక్కడ అన్ని రెడీ చేసి పెట్టేసుకొని కేదారేశ్వర గౌరీదేవుణ్ణి అందంగా రెడీ చేసేస్తున్నారు. ఈ అలంకరణ అంతా పూర్తయ్యేలోపు నేనైతే వంటది పూర్తి చేసేసాను. మధ్య మధ్యలో వచ్చి ఈ వీడియోస్ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మా ఇంటి కేదారేశ్వర గౌరీ vratham మీతో షేర్ చేయాలనేసి ఈ విధంగా చేశాను. అన్ని పండుగల్లో కన్నా నాకెంతో ఇష్టమైన పండుగ శ్రీ కేదారేశ్వర గౌరీ vratham. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకు కూడా ఈ vratham ఉందన్నమాట. మా అమ్మ వాళ్ళదైతే అమావాస్య నోములు, మా అత్తగారిది karthika powrnami నోములు. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ అందరూ వస్తారనమాట. చాలా అయితే చాలా బాగా జరుపుకుంటాము. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ అలాగే అనమాట, అందరూ వస్తారు. నాకు చాలా ఇష్టం ఇలాంటి పండుగ. అందరూ కలిసి చేసుకుంటేనే కదండి పండుగ అనేది, ఆ సంబరం అనేది తెలుస్తుంది. ఇంత లోపల ఇవన్నీ రెడీ చేస్తూ ఉంటే పూలామ అయితే మా ఇంటికి వచ్చేసింది అనమాట. ఇవి రెగ్యులర్గా వస్తూనే ఉంటారు. ఇక్కడ మూర కలుస్తూ ఉంది చూడండి. ఈ మూర 20 రూపీస్ అంట. ఇవి ఎర్ర సన్న జాజులని అంటాము. రోజు తీసుకుంటామన్నమాట. మేము వస్తే మా అత్తమ్మ అయితే మా కోసం ఇంకా ఎక్స్ట్రా కూడా తీసుకుంటారు.
శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతాన్ని నోచుకొని నేనైతే 4 ఇయర్స్ అయిందనమాట. అయితే మేము వేరే స్టేట్లో ఉంటాము. ప్రతి సంవత్సరం అయితే నోముకు అందుకోలేము. ఈ సంవత్సరం ఎలాగైనా నోము నోచుకోవాలనేసి పట్టుబట్టి వచ్చేసాము. మధ్యలో ఒక 2 ఇయర్స్ అయితే ఆటంకం వచ్చి ఆగిపోయింది. మొత్తానికైతే మందహాసం డెకరేట్ చేసేసి కేదారేశ్వరిని కూడా పూర్తిగా అలంకరించేసాము. బంధువులందరూ వచ్చేసారు. మేమైతే పట్టు చీరలు కట్టుకుని మరి రెడీ అయిపోయాము. vratham పూర్తయింది. వ్రతాన్ని నేను లైవ్ చేశానమాట, అందుకని నేను వీడియో చేయలేకపోయాను. లైవ్ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను చూడండి. మా అత్త మామ ఇలాగా దారాలు అయితే కట్టేసుకున్నారు. ఇప్పుడు నేనైతే మా హస్బెండ్కి కడుతున్నాను. ఫస్ట్ అయితే ఎడమ చేతిలో టెంకాయ చిప్పని పెట్టుకునేసి కుడి చేతిని దానిపై బోలిచ్చి ఈ విధంగా పట్టుకోవాలి. అప్పుడు నేను కట్టాలన్నమాట. సో కట్టిన తర్వాత మళ్ళీ ఆ టెంకాయని నా చేతికి ఇస్తారు మా హస్బెండ్. అక్కడ పంతులు గారు చెప్తూ ఉంటారు ఏ విధంగా కట్టాలి, ఏ విధంగా పట్టుకోవాలనేసి. అలాగే కట్టేటప్పుడు మా హస్బెండ్ నాకు కట్టేటప్పుడు నేను మంత్రం చదవాలి. ఆ మంత్రాన్ని కూడా పంతులు గారు చెప్తూ ఉంటే మేము చదవాలి. సో కట్టేసిన తర్వాత మా హస్బెండ్ నాకు ఆశీర్వదిస్తారు. తర్వాత మా పిల్లలకు కూడా మా హస్బెండే కట్టేశారనమాట. మా తర్వాత మా మరిది ఫ్యామిలీ వాళ్ళు కూడా ఈ విధంగానే కట్టుకున్నారనమాట. వాళ్ళ పిల్లలకి కూడా కట్టేశాము. ఈ నోము దారాలని ఎక్కడంటే అక్కడ విడవకూడదండి, తప్పకుండా తీసి భద్రపరుచుకోవాలి. నోము దారం కట్టుకొని నిద్ర చేసేటప్పుడు నిష్టగా ఉండాలి. లేదనుకుంటే గనక ముందుగానే తీసేసి భద్రపరుచుకోవాలన్నమాట. శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతం రెండు విధాలుగా ఉంటుంది, లెక్క నోము, రాశి నోము. ఈ వ్రతం గురించిన పూర్తి వివరణ, అలాగే నోము పట్టడం అంటే ఏమిటి, నోము దారం దొరికితే నోము నోచుకోవచ్చా, నోము లేని వాళ్ళు ఇంటి పేరు మీద నోము ఎలా మొదలు పెట్టుకోవాలి, వీటి గురించిన పూర్తి వివరాలు, వీడియోస్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూడండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. తర్వాత స్వామివారు ఈ విధంగా మాకు ప్రసాదాలు ఇచ్చేసి ఆశీర్వదిస్తారనమాట. ముందుగా అయితే మా ఇంటి పెద్ద మా మావయ్య గారికి, అత్తమ్మకి ఇచ్చేశారు. తర్వాత మాకు, మా మరిది గారికి కూడా ఇచ్చారు. తర్వాత నోము దారాలు పంచే కార్యక్రమం ఉంటుంది. మా అత్తమ్మ వచ్చి మా వాళ్ళ ఆడపడుచులకి ఇచ్చారన్నమాట. మా హస్బెండ్ వచ్చి మా ఆడపడుచులకి ఇచ్చారు. సో ఇంకా స్వామివారిని కదిలించాలి అంటే ఆ రోజే కదిలిస్తే మంచిది, ఎందుకంటే పక్క రోజు మంగళవారం వచ్చింది. స్వామివారిని 3 మార్లు అటు ఇటు కదిలించేశారు. తర్వాత gowridevi ని కూడా కదిలించారనమాట. పక్క రోజు మంగళవారం స్వామివారికి నైవేద్యం చేసి పెట్టి తర్వాత కలసం, చెంబు, స్వామివారిని అలాగే అన్నీ కూడా తీసేసి భద్రపరుచుకుంటాము. పై సంవత్సరం మళ్ళీ కూడా ఈ విధంగానే జరుపుకుంటాం అనమాట. నేనైతే ఆ రోజు నైటే మొత్తం క్లీన్ చేసేసి స్వామివారి దగ్గర ఉన్న పూలు, పండ్లు అన్నీ కూడా, తాంబూలం తట్టలు అన్నీ కూడా దేవుడింట్లో పెట్టేసుకొని నీట్గా క్లీన్ చేసేసి, అక్షితలన్నీ పడున్నాయి కదా, సో అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి వెళ్ళి పనుకున్నాను.
పక్క రోజు ట్యూస్డే మార్నింగ్ అయితే మేము బయలుదేరాలన్నమాట. సో ఆ రోజు నైట్ నుంచి ఫుల్ రెయిన్గా ఉంది, అయినా కూడా మేము బయలుదేరాలి పిల్లల స్కూల్ విషయంగా. కావాల్సినవన్నీ ప్యాక్ చేసేసుకొని నేను మా చెల్లి అయితే తాంబూలాలు ఇచ్చేసుకున్నాము. అన్ని కార్లో పెట్టేసుకొని నేను, మా హస్బెండ్, మా పిల్లలు అయితే బయలుదేరేసాము. మా ఇంటి శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతం వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.